Hi friends, welcome to my channel. రోజులాగే అన్ని చిన్న చేపలు తెస్తారు అనుకున్నా, కానీ ఒక రవ్వు అన్ని బొచ్చెలు తెచ్చారు.
సోది తర్వాత కానీ ముందు నన్ను ఎందుకు తెచ్చారో చెప్పండి మొద్దు మొఖమా.
ఆగు ఆగు, అక్కడికే వస్తున్నా.
నువ్వు ఎక్కడికి రావక్కర్లే కానీ చెప్పు.
నీకు పెళ్లి చేద్దామని తీసుకొచ్చారు.
నాకు పెళ్ళా?
అవునే నా రవ్వు పిల్ల.
మరి స్టార్ట్ చేయి నా పెళ్ళి.
ఆగాగు, అంత తొందర ఎందుకమ్మా? ఇంకా మంగళస్థానం చేయాలి, నలుగు పుయ్యాలి, నీ పెళ్లి చేయాలి.
మరి ఎంతసేపు స్నానం పోయి?
సరే సరే,
స్నానం పోయమంటే చంపుతున్నావేంటే మొద్దు మొహమా? చం
పంది ఎలా తింటామే?
చంపుతావా? మోసం చేసావే, నా ప్రాణం తీసావే. చంపితే చంపావు కానీ నన్ను ఏం చేస్తావే? ఫిష్ ఫ్రైయా, గ్రిల్లుడ్ ఫిష్, ఆ మంగోలి ఫిష్ కర్రీయా, ఫుల్ ఫిష్ ఫ్రైయా, ఏం చేస్తావు?
అవేమి కాదు కానీ చేపల పులుసు తెలంగాణ స్టైల్లో చేద్దాం అనుకుంటాను.
రిచ్గా ఫుల్ ఫిష్ ఫ్రై లేదా గ్రిల్డ్ ఫిష్ ఫ్రై, మంగోలి ఫిష్ కర్రీ చేస్తావనుకున్నా.
కాలు దీనికి మట్టి కలుగు.
చీపుగా తెలంగాణ స్టైల్ చేపల పులుసు అంటున్నావెందుకే? అందుకే నేను మొద్దు ముఖమా అనేది.
నీ ముఖానికి అదే ఎక్కువ పోవే.
సర్లే, సచ్చిన తర్వాత నీతో ఆర్గ్యుమెంట్ ఎందుకు? ఏదో ఒకటి తగలబెట్టు.
అలా రా దారికి.
అవును మొద్దు ముఖమా, నాకు ఒక డౌట్.
ఏంటి ఏడువు?
నేను అయినా ఏం బాగుంటానే?
సచ్చిన నీకేం తెలుసు నీ టేస్ట్? పులుసులో ఉడికిన ముక్కను తీసుకొని అన్నంలో పులుసు పోసుకొని అందులో ముక్క పెట్టుకొని తింటే ఉంటుంది, అది చెప్పలేం. అది అయినా నీకేం తెలుసు? చేపల పులుసు ఇష్టమైన వాళ్ళకి అడుగు.
సర్లే, నీ మీద కోపం పోయింది.
ఎందుకో?
చంపినా కూడా నన్ను అంతలా పొగుడుతున్నావు కదా, ఆ పొగడ్తకి ఫిదా అయినా మొద్దు ముఖమా.
చాలే పోవే. ఇక చేపగోల ఆపి మనం తెలంగాణ స్టైల్లో ఫిష్ కర్రీ చేద్దామా? అల్లం కొంచెం వేసి ఒక పావు నూనె పోసుకొని మంచిగా దానికి పట్టేటట్టు కలుపుకోవాలి. ఇక్కడ నేను ధనియాల పొడి వేసి కలుపుకున్నా. మంచిగా రెండు స్పూన్లు మూడు స్పూన్ల కారం పొడి వేసుకొని మంచిగా ఎర్ర కారం వేసుకొని ఇంట్లో పట్టింది వేసుకొని మంచిగా కలుపుకోవాలి. దానికి పట్టేటట్టు మంచిగా కలుపుకుంటే చూడండి, ఇలా కలుపుకోవాలి.
కొంచెం ఉప్పు వేయాలి ఇక్కడ. ఉప్పు వేసుకొని మంచిగా కలుపుకోవాలి. రెండు ఉల్లిగడ్డలు మంచిగా సన్నగా తరుక్కొని చూడండి ఇక్కడ గోపి కోస్తున్న విధంగా సన్నగా కొయ్యాలి. టమాటాలు రెండు టమాటాలు కోసుకోవాలి. చిన్న చిన్న వక్కలు కోసుకోవాలి. గంజు పెట్టి ఒక పావు నూనె, రెండు పావుల నూనె పోసి జీలకర్ర ఇంత, ఉల్లిగడ్డలు ఇంత వేసి కలుపుకోవాలి. మంచిగా కలుపుకోవాలి. కొంచెం ప దోరగా వేగిన తర్వాతకి మెంతులు వేసుకోవాలి కొన్ని, కొంచెం పుదీనా వేసుకోవాలి. ఇంకొంచెం కలబెట్టాలి. కొంచెం ఎర్రగా వేగాలి. పచ్చిమిరపకాయలు వేసుకోవాలి కొంచెం వేగినాక. మొత్తం వేగినాక కొన్ని టమాటాలు వేసుకొని కలుపుకోవాలి. అవి కొంచెం మెత్తగా ఉడికినాక కొంచెం అల్లం వేసుకొని కలుపుకోవాలి. చూసారా, ఈ విధంగా కలుపుకోవాలి. పచ్చివాసన పోయినాక మసాలాలు వేసుకోవాలి. అల్లం పచ్చివాసన పోయినాక కొంచెం మంచిగా కలుపుకొని మనం మ్యాగ్నేట్ చేసుకున్న ఫిష్ అందులో వేసుకొని కలుపుకోవాలి. చూడండి, ఇలా కలుపుకోవాలి మంచిగా. కొంచెం అంతా నూనెలో ఉడికిన తర్వాతకి కొంచెం పసుపు వేసుకోవాలి. వేసుకొని మంచిగా కొంచెం కలుపుకోవాలి కాసేపు. మంచిగా ముక్కలు పట్టేటట్టు కలిపిన తర్వాతకి మూత పెట్టుకోవాలి కాసేపు. మూత పెట్టుకొని ఇలా కొంచెం నూనె వేరుకున్నాక చింతపులుసు పోసుకోవాలి. మంచిగా ముక్క మునిగేదాకా చింతపులుసు పోసుకొని మెల్లగా అటు ఇటు కదుపుకుంటా ముక్కను అటు ఇటు కొంచెం గ్యాప్ జరుపుకుంటూ మూతేసుకోవాలి. తర్వాత ఇట్లా మసిలినాక కొంచెం మసిలినాక మూతేసుకొని కాసేపు చిన్నగా పెట్టించాలి గ్యాసు. తర్వాతకి ఇట్లా పైన నూనె పేరుకున్నాక ఇక తెలంగాణ స్టైల్ ఫిష్ కర్రీ అయిపోయినట్టే.